Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి breaking news, all India quota round 3 results provisional list ఇచ్చారు. Sir, all India quota results ఇస్తే మనకెందుకు బెనిఫిట్ తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ అంటే, తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ రౌండ్ 3 ఇమ్మీడియట్గా స్టార్ట్ చేస్తారు. ఎందుకు అంటే ఆల్ ఇండియా కోటా రౌండ్ 3 అయిపోయిన తర్వాతనే తెలంగాణ కాళోజీ నారాయణరావు రౌండ్ 3, ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ యూనివర్సిటీ వాళ్ళు రౌండ్ 3 results ఇవ్వాలి. ఇది ప్రోటోకాల్, ఇది రూల్ అనమాట. ఎందుకు అలా అంటే ఇప్పుడు స్టేట్ల ఎందుకు అలా చేస్తారంటే, స్టేట్ స్టూడెంట్స్కి ఆల్ ఇండియా కోటాలో ఇప్పుడు వచ్చి ఉంటుంది కదా, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళిపోయినప్పుడు ఇక్కడ మిగులుతాయి కదా సీట్స్, ఈ మిగిలిన సీట్లు ఫిల్ చేయడం వీళ్ళకి చాలా ఈజీ అనమాట. అందుకే ఇన్ని రోజులు లేట్ అయింది. చాలామంది పేరెంట్స్, స్టూడెంట్స్ సార్ రౌండ్ 3 ఎప్పుడు, రౌండ్ 3 ఎప్పుడు అని అడుగుతున్నారు కదా. ఫైనల్గా సొల్యూషన్ వచ్చేసింది, ఆల్ ఇండియా కోటా రౌండ్ 3 రిజల్ట్ ఇచ్చారు. ఫస్ట్ నేను దీని గురించి చెప్పేసి ఇప్పుడు నెక్స్ట్ స్టెప్స్ ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఏం చేస్తాయి, ఈ రిజల్ట్ వచ్చిన తర్వాత నెక్స్ట్ స్టెప్స్ ఏంటి, కౌన్సిలింగ్ ఎప్పుడు ఉండబోతుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను, లాస్ట్ వరకు చూడండి. సో ఫస్ట్ పాయింట్ ఏంటి అంటే notice for provisional result for round 3 of UG counselling ఈ రోజు వచ్చింది. ఇది 22 October 2025. It is for the information to all candidates that the provisional result for round 3 of NEET UG counselling 2025 is now available. Any discrepancy in the result may immediately be informed. Okay, ఇది దాని ఈ ఇన్ఫర్మేషన్ ఎలా ఇచ్చారంటే ఇక్కడ the candidates are further informed that the provisional result is only indicative in nature and subject to change. Provisional result ఇచ్చారు అంటే ఇక ఇది ఫైనల్ రిజల్టే అండి, ఇందులో ఏం చేంజెస్ ఏం ఉండవు. 99% ఫైనల్ రిజల్టే అనుకోండి. ఫైనల్ దీని తర్వాత ఇమ్మీడియట్గా ఏం చేస్తారు, ఫైనల్ మెరిట్ లిస్ట్ ఇస్తారు, ఫైనల్ లిస్ట్ ఇస్తారు, that's it. Next report చేయాలి, ఆ ప్రాసెస్ ఉంటుంది అనమాట. The candidates cannot claim any right over the allotted seat అంటే దీన్ని బేస్ చేసుకొని ఇప్పుడు ఇమ్మీడియట్గా డౌన్లోడ్ చేసుకోవడానికి ఉండదు అని చెప్తున్నాడు అనమాట. ఈరోజు నైట్ రేపు ఇచ్చేస్తాడు final. The candidates are advised to approach the allotted college institute only after the declaration of final result and only after downloading the allotment letter. అంటే ఫైనల్ రిజల్ట్ పెడతారు, మళ్ళీ అది పెట్టిన వెంటనే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఫైనల్ ప్రొవిజనల్ సేమే ఆల్మోస్ట్. రౌండ్ 1 చూసాం, రౌండ్ 2 చూసాం కదా. సో ఇది ఒక న్యూస్. నెక్స్ట్ వచ్చేసి లిస్ట్ ఎక్కడ ఇచ్చారు అంటే ఇక్కడ ఇచ్చారు లిస్ట్. ఇలా ప్రొవిజనల్ నీట్ నియర్లీ ఎంత ఉంది, 1929 పేజెస్ ఉంది, 1929. ఇక్కడ చూడండి లిస్ట్లో ఎలా ఇస్తారు అంటే రౌండ్ 1 రిజల్ట్ ఇది, ఇది రౌండ్ 2 ఇది రౌండ్ 3 అనమాట. ఓకేనా my dear students, ఎవరికన్నా స్టేట్ తరపున తెలంగాణ ఆంధ్రప్రదేశ్ తరపున సీట్ అలాట్ అయి ఉంటే big congratulations my dear students. అయితే ఈ స్టార్టింగ్లో రౌండ్ 1 మాత్రమే రిపోర్టెడ్ ఉంది చూడండి, రౌండ్ 2 ఎంటీ ఉంది, రౌండ్ 3 ఎంటీ ఉంది. ఎందుకు అని అంటే వీళ్ళు AIIMS New Delhi, AIIMS New Delhi, AIIMS New Delhi అనమాట. ఇంకా వీళ్ళకి పెద్ద కాలేజే ఎయిమ్స్ న్యూఢిల్లీ, అందుకే ఈ సెకండ్ రౌండ్ థర్డ్ రౌండ్లో వాళ్ళది ఏం లేదనమాట. ఇప్పుడు మీకు చేంజెస్ ఇక్కడ కనిపిస్తాయి. ఇక ఇవన్నీ స్టార్టింగ్ అంతా టాప్ ర్యాంకర్ స్టూడెంట్స్ అనుకోండి. ఇక ఇక్కడ కనిపిస్తాయి చేంజెస్, కింద కనిపిస్తాయి. ఓకే, మీరు కన్ఫ్యూజ్ కావద్దు ఇక్కడ ఎందుకు లేవు అని చెప్పేసి. ఇక్కడ చూడండి, ఒక స్టూడెంట్ ఎయిమ్స్ భువనేశ్వర్ రౌండ్ 1లా, ఓకే, నెక్స్ట్ రౌండ్ 2లా Bengaluru medical college and research institute, ఇక్కడ రిపోర్ట్ అనమాట. ఇలా చేంజెస్ అయితే ఇది రౌండ్ 2ది అనమాట. ఓకే, ఇది ఇంకొకటి ఫస్ట్ రౌండ్లో ఏమొచ్చింది, all India Madras medical college వచ్చింది. సెకండ్ రౌండ్లో ఏమొచ్చింది, ఎయిమ్స్ జోధ్పూర్ వచ్చింది. ఇక థర్డ్ రౌండ్ ఏం రాలేదు, పెట్టుకోలేదు. ఇలా మనకు రిజల్ట్ ఉంటుంది. కన్ఫ్యూజ్ అవ్వకండి my dear students and parents. లిస్టులా round 1, round 2, round 3 ఏం జరిగిందో చేంజెస్ మొత్తం ఇస్తాడు. ఈ ఫస్ట్ కాలం అంతా రౌండ్ 1, ఇది రౌండ్ 2. కొద్దిమందికి చూడండి రౌండ్ 1 ఖాళీ ఉంది అంటే వీళ్ళకి రౌండ్ 1లో రాలేదు, రౌండ్ 2 వచ్చింది. రౌండ్ 2 నుంచి రౌండ్ 3కి ఏమంటారు అప్గ్రేడ్ అయ్యారనమాట. ఇది మీనింగ్ అనమాట. మీరు కన్ఫ్యూజ్ కాకండి. రౌండ్ 1 ఎంటీ ఉంది, రౌండ్ 2 ఉంది, ఇక్కడ రౌండ్ 3కి కావచ్చు కదా, అప్గ్రేడ్ కావచ్చు కదా. ఇలా మనకు result all India quota result అనేది ఇలా ఉంటుంది. ఓకే, ఇక్కడ చూడండి ఈ student round 1 not reported. Round 1లో ఒక స్టూడెంట్ ఉన్నాడు, రౌండ్ 1లో not reported, but round 3లో ఫైనల్గా మళ్ళీ వచ్చింది అలాట్, కాలేజ్ అలాట్ అయింది. రౌండ్ 1లో Santosh medical college and hospital వచ్చింది. Next MM institute medical and research అని రౌండ్ 3లో వచ్చింది. రౌండ్ 1లో not reported, round 2లో ఏం రాలేదు, రౌండ్ 3లో వచ్చింది. ఇలా ఉంటుంది అనమాట రౌండ్ 1, రౌండ్ 2, రౌండ్ 3. ఓకే, ఇలా చూసుకోండి మీరు. ఓకేనా, ఇది ఒకటి important point. So this is the final total number. ఇది టోటల్ 1929 పేజెస్ యొక్క లిస్ట్ అనమాట. ఓకే, ఇక లాస్ట్ స్టూడెంట్ చూద్దాం. రౌండ్ 1 ఏం లేదు, రౌండ్ 2 ఏం లేదు, రౌండ్ 3లో NRI Rajarajeshwari medical college Bengaluru. Confuse కాకండి, తెలంగాణ రాజరాజేశ్వరి అనుకోకండి. ఓకే, ఎన్ఆర్ఐ ఇది. ఓకే, ఎంబీబీఎస్ ఇక్కడ వచ్చేసింది. ఓకే, ఇది మొత్తం all India quota result, all India quota result. ఇప్పుడు మనకు సీట్ రాని వాళ్ళు, తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ సీట్ రాని వాళ్ళకు ఒక గుడ్ న్యూస్ ఏంటి అంటే, స్టేట్ వాళ్ళు ఇక్కడ ఆల్ ఇండియా కోటాలో సీట్ వచ్చి వెళ్ళిపోయారు అనుకోండి, మనకు సీట్స్ మిగులుతాయి. ఓకే, ఇది ఒక గుడ్ న్యూస్. ఖచ్చితంగా కొద్ది మందికి వచ్చాయి. ఇప్పటివరకు అయితే నాకు ఒక జస్ట్ 1 or 2 కాల్సే వచ్చాయి. మాకు ఏమంటారు ఆల్ ఇండియా కోటాల ఈ కాలేజ్ అలాట్ అయింది, ఫ్రీ ఎగ్జిట్ ఇస్తారా అని. తెలంగాణలో ఫ్రీ ఎగ్జిట్ ఖచ్చితంగా ఇస్తారు. ఆల్రెడీ ఇచ్చారు కదా అని అనుకోకండి. నేను ఆల్రెడీ ఒక అది ఒకటి ఎక్స్ప్లెయిన్ కూడా చేశాను. ఆల్ ఇండియా కోటా రౌండ్-3 తర్వాత మేము ఫ్రీ ఎగ్జిట్ మళ్ళీ ఇస్తామని తెలంగాణ కాళోజీ నారాయణరావు వాళ్ళు ఇచ్చారు. ఆ ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు ఇమీడియట్గా ఫ్రీ ఎగ్జిట్ ఇస్తారు. ఇక్కడ ఎందుకు ఇస్తారు ఫ్రీ ఎగ్జిట్ అంటే, మీకు ఆల్ ఇండియా కోటాల రౌండ్-3 రిజల్ట్ వచ్చింది కదా, మీరు వెళ్ళిపోవాలనుకుంటే వెళ్ళిపోండి, మీరు ఫ్రీ ఎగ్జిట్, మీ డాక్యుమెంట్స్, మీ ఫీజు అన్నీ మీకు రిటర్న్ ఇస్తాము, మీరు వెళ్ళిపోండి అని NTR health university, Telangana Kaloji Narayana Rao university వాళ్ళు ఇస్తారనమాట. ప్రతి స్టేట్ ఇస్తారు ఫ్రీ ఎగ్జిట్ ఖచ్చితంగా. సో ఇది బెనిఫిట్ అనమాట. ఇప్పుడు నేను నా వైపు నుండి నెక్స్ట్ ఏం జరగబోతుందో చెప్తా చూడండి. రౌండ్-3 ఆల్ ఇండియా కోటా రిజల్ట్ వచ్చేసింది. ఓకే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అని తెలంగాణ ఏం చేస్తారు అంటే ఫస్ట్ వీళ్ళు ఫ్రీ ఎగ్జిట్ ఇస్తారు, ఫ్రీ ఎగ్జిట్ ఆప్షన్ ఇస్తారు. ఫస్ట్ వీళ్ళు ఏం చేస్తారంటే ఫ్రీ ఎగ్జిట్ ఇస్తారు. రెండు స్టేట్ల తెలంగాణ ఫ్రీ ఎగ్జిట్ ఇస్తారు, ఆంధ్రప్రదేశ్ కూడా ఫ్రీ ఎగ్జిట్ ఇస్తారు. ఎవరైనా వెళ్ళిపోవాలనుకుంటే వెళ్ళిపోండి. ఇక్కడ కొన్ని సీట్లు మిగులుతాయి. నెక్స్ట్ ఇంకొక లిస్ట్ రిలీజ్ చేస్తారు. ఫ్రీ ఎగ్జిట్ ఇచ్చిన తర్వాత ఎంతమంది ఫ్రీ ఎగ్జిట్ ఇచ్చే తీసుకు వెళ్ళిపోయారు, సీట్స్ ఎన్ని మిగిలినాయో కూడా మనకు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఇద్దరు లిస్ట్ పెడతారనమాట. సో ఇక్కడ ఎన్ని మిగిలాయో మనకు తెలుస్తుంది. నెక్స్ట్ ఏం చేస్తారు, not reported list ఇస్తారు. కొద్దిమంది రిపోర్ట్ చేయరు, ప్రైవేట్ కాలేజ్ వచ్చి ఉంటుంది, మేము లాంగ్ టర్మ్కి వెళ్ళిపోతాం, ఏం తెచ్చుకుంటాం అని చెప్పేసి. నెక్స్ట్ ఆ కాళోజీ నారాయణరావు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు కొన్ని not reported, ఎంతమంది రిపోర్ట్ చేయలేరు ఆ లిస్ట్ ఇస్తారు. ఇది ఒక లిస్టు, ఇది ఒక లిస్టు. ఓకే, నెక్స్ట్ ఇంకొకటి అప్గ్రేడ్ అంటే కొద్దిమంది ఇష్టం లేకపోయినా ఆల్ ఇండియా కోటా రాకుండా ఇష్టం ఉండదు వీళ్ళకు, ఎందుకు వచ్చింది నేను మళ్ళీ ప్రిపేర్ అవుతా, నాకు ఈ నచ్చిన ఈ కాలేజ్ ఎంక్వైరీ జాయిన్ అయ్యాను, కాలేజ్ ఎంక్వైరీ చేసుకున్నాను, నాకు నచ్చలేదు ఇది, అందుకని ఫ్రీ ఎగ్జిట్ ఇస్తారు. కొద్దిమందికి అసలు ముందే ప్రిపేర్ అయ్యి అసలు రిపోర్టే చేయరు. ఇంకొకరు కొద్దిమంది ఏం చేస్తారు, ఆల్ ఇండియా కోటాకి ఇప్పుడు వచ్చింటారు కదా, after upgrading all India quota వెళ్ళిపోతారు కదా ఆల్ ఇండియా కోటాకి, వాళ్ళే కూడా సీట్లు మిగులుతాయి అన్నమాట. సో ఈ మూడు లిస్టులు అంటే ఇక్కడ మిగలొచ్చు, అంటే జాయిన్ అయ్యి కాలేజ్ ఇష్టం లేకుండా కొద్దిమంది స్టూడెంట్స్, కొద్దిమంది అసలు రిపోర్టే చేయని వాళ్ళు, కొద్దిమంది ఆల్ ఇండియా కోటాకు వెళ్ళిపోయిన సీట్స్ కొన్ని మిగులుతాయి కదా. ఈ మూడు సీట్లు కలుపుతారు. మనకు ఆల్రెడీ రౌండ్-3 కోసమని ఇంక్రీజ్ అయ్యాయి. ఆ ఎస్వియుల 100, ఆ ఏయుల 150, తెలంగాణ వచ్చేసరికి టోటల్గా 350 సీట్స్ ఇంక్రీజ్ అయ్యాయి కదా. ఈ సీట్స్ అన్నీ యాడ్ చేస్తారనమాట. సో ఇప్పుడు ఇక్కడ కొత్త సీట్సే, ఫ్రీ ఎగ్జిట్ అయిన తర్వాత కొత్త సీట్సే, not report కొత్త సీట్సే రౌండ్-3కి, ఆఫ్టర్ అప్గ్రేడింగ్ కొత్త సీట్సే, ఈ సీట్స్ అన్నీ రౌండ్-3లో ఫిల్ చేస్తారు. ఇది జరగబోయేది అనమాట. నెక్స్ట్ జరగబోయేది ఇది. సో నెక్స్ట్ పాయింట్ వచ్చేసి maximum seats can fill round 3. Round 3లో maximum seats fill చేస్తారు 100%. ఎందుకంటే అందరికీ క్లారిటీ ఉంది, ఫుల్ క్లారిటీ ఉంది. ఈసారి పెంచి పెంచి కొంచెం లేట్ లేట్ చేసరికి అందరికీ క్లారిటీ ఉంది, మొత్తం సీట్స్ ఫిల్ అయిపోతాయి. ఒకవేళ ఈ 1 or 2 ఏదైనా మిగిలితే అది స్ట్రే వేకెన్సీ రౌండ్ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ AP వాళ్ళు, డైరెక్ట్ రిజల్ట్ ఇస్తారు AP వాళ్ళది. ఎందుకంటే వాళ్ళకి వెబ్ ఆప్షన్స్ పెట్టుకునేది ఏం లేదు, డైరెక్ట్గా రిజల్ట్ ఇస్తారు. ఓకే, రిజల్ట్ welcome డైరెక్ట్గా వాళ్ళు ఆ free exit not reported list ఇస్తారు, ఇమ్మీడియట్గా డైరెక్ట్ రిజల్ట్ ఇస్తారు. నెక్స్ట్ తెలంగాణ వాళ్ళు ఏం చేస్తారంటే వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి అని నోటిఫికేషన్ ఇస్తారు. వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి అని ఒక నోటిఫికేషన్ ఇస్తారు. వీళ్ళు కూడా ఫ్రీ ఎగ్జిట్ అయిన నెంబరు, తర్వాత సీట్ మ్యాట్రిక్స్ క్లియర్గా ఇస్తారు. సీట్ మ్యాట్రిక్స్ ఇస్తారు ఎన్నెన్ని మిగిలాయి అని. ఆ మిగిలిన సీట్ మ్యాట్రిక్స్ని బట్టి మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి, సీట్ మ్యాట్రిక్స్ అనే ఇన్ఫర్మేషన్ ఇస్తారు, తర్వాత వెబ్ ఆప్షన్స్ పెట్టుకోమంటారు. అప్పుడు not allotted students ఉంటారు కదా, not allotted seat రాని వాళ్ళు, అప్పుడు ఏం చేయాలి, మీరు అన్ని కాలేజెస్ పెట్టుకోవాలి. అన్ని కాలేజెస్ పెట్టుకోండి ఇక్కడ. ఓకే, ఒక్కటి కూడా వదలకుండా పెట్టుకోండి మీకు కావాలి అనుకుంటే. లేదు సార్ నాకు ఈ కొన్ని లీస్ట్ కాలేజెస్ ఉంటాయి, నోవా అని టీఆర్ కొన్ని కాలేజెస్ నేను వచ్చినా వెళ్ళను అంటే అది మీ ఇష్టం. ఓకే, నా సజెషన్ అయితే సీట్ కావాలంటే అన్ని కాలేజెస్ పెట్టుకోండి, ఇయర్ మాత్రం వేస్ట్ చేసుకోకండి. ఓకేనా? Because second రౌండ్లో కొద్దిమంది కొన్ని ఆప్షన్స్ పెట్టుకొని సీట్ రాకుండా ఎదురు చూస్తున్న వాళ్ళు ఉన్నారు. ఇంకా కొద్దిమంది అప్గ్రేడ్ కోసం, అలాటెడ్ అప్గ్రేడ్ కోసం, సార్ నాకు ఫస్ట్ సెకండ్ రౌండ్లో కాలేజ్ వచ్చింది, అప్గ్రేడ్ కోసం వెయిట్ చేస్తున్నా, నేను కాలేజ్ కూడా వెళ్ళట్లేదు, ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారనమాట రౌండ్ 3 కోసం. వీళ్ళు మాత్రం సెలెక్టివ్గా పెట్టండి, సెలెక్టివ్గా ఆప్షన్స్ పెట్టండి. మీరు మీకు ఫోర్త్ కాలేజ్ వచ్చింది అనుకోండి, ఓకే, టోటల్ 58లా పైనున్న 3 కాలేజెస్ ఇష్టమైన కాలేజెస్ మాత్రమే పెట్టండి. అంతేగాని మీరు మొత్తం ఆప్షన్స్ పెట్టారంటే మాత్రం నార్మల్ కాలేజ్ వచ్చే అవకాశం ఉంటే జాగ్రత్తగా డీల్ చేయండి. అలాటెడ్ అప్గ్రేడ్ స్టూడెంట్స్ ఉంటారు కదా, వీళ్ళు సెలెక్టెడ్గా పెట్టండి. పెట్టిన విత్ ఇన్ 1 డే ఈ వెబ్ ఆప్షన్స్కి ఎక్కువ టైం ఇవ్వరు, ఇమ్మీడియట్గా వెబ్ ఆప్షన్స్ ఇస్తారు. నెక్స్ట్ వెబ్ ఆప్షన్స్ కంప్లీట్ అయిన ఆ రోజు రాత్రి మరుసటి రోజు రిజల్ట్ ఇచ్చేస్తారు. ఈగర్గా వెయిట్ చేస్తున్నారు Kaloji Narayana Rao university and NTR health university, త్వరగా రిజల్ట్ కంప్లీట్ చేసేద్దాం, రౌండ్-3 కంప్లీట్ చేసేద్దామని ఈగర్గా వెయిట్ చేస్తున్నారు వాళ్ళు. ఏ అబ్జెక్షన్స్ లేవు. సో ఇది ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్. ఇంకొక డౌట్, ఇంకేమన్నా పెరుగుతాయా ఆంధ్రప్రదేశ్లో? ఏమన్నా కొత్త కాలేజెస్ వస్తాయా? ఇక్కడ ఏమైనా కొత్త కాలేజ్ రాజరాజేశ్వరి అంటే ఏమైనా కొత్త కాలేజ్ వస్తాయా అంటే అఫీషియల్గా ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. కానీ ఆ కాలేజ్ వాళ్ళు మాత్రం చాలా సీరియస్గా ట్రై చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ ఒక రకంగా బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూ, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలా ట్రై చేస్తున్నారు. అవకాశం ఏమైనా వస్తే రౌండ్-3లో యాడ్ చేస్తారు. అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వచ్చినంత వరకు మీరు ఏమిటిని నమ్మకండి, మీరు ప్లాన్ బి ఏదైనా ఉంటే పెట్టుకోండి. ఓకేనా my dear students and parents. So ఇక్కడ ఇంకా కొత్త కాలేజెస్ అయితే ఇంతవరకు అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే ఏమీ లేదు. ట్రై చేస్తున్నారు వాళ్ళైతే, తెలంగాణలో ట్రై చేస్తున్నారు, ఆంధ్రప్రదేశ్లో కూడా ట్రై చేస్తున్నారు కొత్త సీట్స్ కోసం అని చెప్పేసి. ఇది ఒక ఇంపార్టెంట్ పాయింట్. రెండోది ఏంటంటే ఆల్ ఇండియా కోటా రౌండ్-3 అయిపోయింది కదా సార్, మొత్తం కౌన్సిలింగ్ కంప్లీట్ అయిపోయిందా అంటే ఇంకా ఏమన్నా మిగిలితే స్ట్రే వేకెన్సీ రౌండ్ కూడా పెడతారు, అందులో ఏమన్నా మిగిలితే స్ట్రే వేకెన్సీ రౌండ్ 2 కూడా పెడతారు. సో ఎవరైనా స్టూడెంట్స్ మేము లాంగ్ టర్మ్ ప్రిపేర్ అవుతున్నాము అయినా స్ట్రే వేకెన్సీ రౌండ్లో కూడా అటెంప్ట్ చేయాలనుకుంటున్నాము అంటే జాయిన్ అవుదాము అనుకుంటేనే స్ట్రే వేకెన్సీ రౌండ్కి ఇన్వాల్వ్ అవ్వండి. దాని గురించి రూల్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను next. And Telangana and Andhra Pradesh seat, Andhra Pradesh వాళ్ళకు చాయిస్ లేదు వెబ్ ఆప్షన్స్కి, ఇంకా మీకు సీట్ వస్తే ఫుల్ హ్యాపీ, కంగ్రాట్స్. అండ్ రాలేదు అంటే ప్లాన్ బి పెట్టుకోండి. తెలంగాణ వాళ్ళకి మాత్రం వెబ్ ఆప్షన్స్ ఇస్తారు, అన్ని కాలేజెస్ పెట్టుకోండి. ఇందులో కూడా ఏమైనా మిగిలితే స్ట్రే వేకెన్సీ రౌండ్ పెడతారనమాట. ఇదండి ఇన్ఫర్మేషన్. సో మనకు రౌండ్-3 అనేది ఇంకా ఇక నెక్స్ట్ ఇమ్మీడియట్గా వాళ్ళు ఇచ్చేస్తారు. ఓకే, ఇమ్మీడియట్గా అంటే యాక్చువల్గా ఇప్పుడు రిపోర్ట్ ఆల్ ఇండియా కోటాలో రిపోర్ట్ అయిన తర్వాత ఇస్తే ఇంకా కొంచెం బాగానే ఉంటుంది. ఒక 2-3 డేస్ లేట్ అయినా ఏం టెన్షన్ పడకండి, ఏమైనా యాడ్ అయ్యేట్టు ఉంటే యాడ్ అవుతాయి, బెనిఫిట్ జరిగేది లేట్ అవుతుంటే కొంత బెనిఫిటే జరుగుతుంది, అంతేగాని డ్రాబ్యాక్ అయితే ఏం కాదు. బట్ నాకు తెలిసి ఈ 2 డేసా 3 డేసా లోపల మనకు థర్డ్ ఫేజ్ గురించి నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. సో ఏది వచ్చినా ఇమ్మీడియట్గా నేను ఛానల్ అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best my dear students and heartily congratulation the students who have got seat in all India quota. Thank you for watching.